గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 13వ శ్లోకం. పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఓ మహాబాహు అర్జున, సర్వకర్మల సిద్ధికి 5 హేతువులు గలవని కర్మలను అంతము చేయు ఉపాయము తెలుపు సాంఖ్యశాస్త్రమునందు పేర్కొనుట జరిగినది. వాటిని నా నుండి నీవు స్పష్టముగా తెలుసుకొనుము. స్వామి ఏం చెప్తున్నారు? స్పష్టంగా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వకర్మల సిద్ధికి సర్వకర్మలు అని స్వామి చెప్పడం జరిగింది. చేయవలసిన, చేయకూడని, శాస్త్రవిహితమైన లేదా శాస్త్ర విరుద్ధమైన ప్రతి ఒక్కటి. కాబట్టి సర్వకర్మలు అని స్వామి ఇక్కడ వాడారు. సర్వకర్మల సిద్ధికి అంటే పాపభూయిష్టమైనవా లేకపోతే పుణ్యము కలిగించేవా మోక్షము కలిగించేవా ఏవైనా కూడా వాటి సిద్ధికి అవి ఏమైనా కూడా అసలు ఫలించాలి అంటే ఏదైనా ఒక పని చేశామంటే దానికి ఫలితం ఉంటుంది కదండి. ఏదో ఒకటి రైట్ are wrong, తప్పో ఒప్పో పాపో పుణ్యమో ఉంటుంది కదా. ఈ ఫలించడము అనే దానికి 5 రకాల హేతువులు ఉన్నాయట. అర్థమైంది కదండి. ఏదైనా సరే ఒక పని చేస్తే దానికి ఫలము సిద్ధించడానికి 5 రకాల హేతువులు ఉన్నాయట. అంటే 5 రకాల కారణాలు ఉన్నాయట. ఈ విషయము ఎక్కడ ఉంది? కర్మలను అంతము చేయు ఉపాయము తెలుపు సాంఖ్యయోగము లేదా సాంఖ్య శాస్త్రమునందు ఉంది. సాంఖ్యశాస్త్రము, సాంఖ్యము అంటే జ్ఞానము, అంటే జ్ఞానపరమైన శాస్త్రం ఏదైతే ఉంటుందో ఆ శాస్త్రంలో కర్మలు ఏమైనా కూడా వాటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి లేదా అంతము చేయడము అంటే కర్మ చేస్తావు, ఆ కర్మ నీకు అంటదు. ఆ విధంగా ఎప్పుడు జరుగుతుందంటే జ్ఞానం వల్లే కదా జరుగుతుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని బోధించే సాంఖ్యశాస్త్రం ఏదైతే ఉంటుందో ఆ సాంఖ్యశాస్త్రములో ఏ పని సర్వకర్మలు ఏ కర్మలు చేసినా కూడా వాటి సిద్ధికి కారణమైన 5 హేతువులు ఉన్నాయి. ఆ 5 కారణాల వల్ల లేదంటే ఆ 5 హేతువుల వల్లనే ప్రతి కర్మ ఏ పని చేసినా కూడా దానికి ఏదైనా ఒక ఫలితం రావడము, ఆ కర్మను చేయడం జరుగుతూ ఉంటుంది అని సాంఖ్యశాస్త్రంలో అంటే జ్ఞానపరమైన జ్ఞానకాండ లేదా జ్ఞానశాస్త్రంలో స్పష్టంగా ఉందట. ఇప్పుడు అది మనకెలా తెలుస్తుంది? ఉంది, దాంట్లో ఉంది, మనకు తెలియదు కదా. ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? భగవంతుడు చెప్తున్నాడు, వాటిని నా నుండి నీవు స్పష్టముగా తెలుసుకొనుము. నేను చెప్తాను ఐదు ఏమిటి, ఎలాగా, ఏ విధంగా జరుగుతుంది, ఎలా సాధ్యపడుతుంది, 5 కారణాలు ఏమిటి అనేది సాంఖ్యశాస్త్రంలో లేదా జ్ఞానములో ఉంది, జ్ఞానకాండలో ఉంది. అది నేను చెప్తాను, నీవిని తెలుసుకో అని స్వామే స్వయంగా తన వాణిని వినిపిస్తున్నాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు శాస్త్రము లేదా వేదము లేదా విజ్ఞానము లేదా జ్ఞానము అపరిమితంగా ఉంది. ఎంత అపరిమితంగా ఉందంటే కొండలంతా పుస్తకాలు గ్రంథాలు రాసి పోసినా కూడా తరగని విధంగా ఉంది. ఏం తెలుస్తుంది మనకి? మనకి అన్నీ తెలుసు అనేది అసలు ఎప్పుడు సంభవం అవుతుందంటే, అన్నీ తెలుసుకొని నాకు తెలిసింది ఏమీ లేదు, నాకేమీ తెలియదు అనే స్థితికి సాధకుడు వచ్చాడంటే అతనికి ఎంతో కొంత తెలుసు అని అనుకోవాలి మనం, అంతే. ఉదాహరణకి గబగబా అడుగులు వేసుకుంటూ సరదాగా చలాకీగా 1 కిలోమీటర్ నడిచేస్తారు అనుకోండి, గమ్యం చేరాము అనుకుంటాం. ఆ తర్వాత అక్కడ నుంచి ఏ మ్యాప్ సెల్ ఫోన్లో పరిశీలిస్తే అక్కడ నుంచి ఇంకో 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు కనపడుతుంది. అప్పుడు వెంటనే వాళ్ళ నోటి నుండి ఏ సమాధానం వస్తుంది? నేను నడిచింది ఏమీ లేదు, నడిచి కూడా ఎంతో కొంత గమ్యం సాధించి కూడా నేను సాధించింది ఏమీ లేదన్న మాట ఎప్పుడు చెప్తారంటే, ఇది జ్ఞానం అనంతము అన్న విషయాన్ని తెలుసుకున్న సాధకులు నాకేం తెలుసాయా అంటారు. తెలియని సాధకులు ఆ మాత్రం కూడా సాధించిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆ మాత్రం కూడా సాధన చేయని వాళ్ళు ఏమంటారు తెలుసా? నాకంతా తెలుసు, మొత్తం అంతా చదివేశాను, నాకు తెలియదు ఏంటి, నేను మహాపండితుడిని. అదండి. సరే, పరమాత్ముడు ఏం చేశాడంటే, ఇది కలియుగం కాబట్టి అన్నీ చదవలేం కాబట్టి, చదివినా మన బుర్ర ఎక్కువ కాబట్టి, ఒకవేళ తెలుసుకోవాలి అనే ఒక తృష్ణ లేదా ఒక జిజ్ఞాస ఉన్నా సరే ఆ సాధకులకి సరైన గురువు లేదా ఆచార్యుడు లభిస్తాడో లేదో చెప్పలేము. కలియుగం నడుస్తూ ఉంది కాబట్టి పరమాత్ముడే అన్ని రకాల శాస్త్రాలలో ఉన్న సారాన్ని, ఆ జ్యూస్ని పిండి మనకి భగవద్గీత రూపంలో అందించారు. భగవద్గీతలో సాంఖ్యశాస్త్రం అంటే జ్ఞానపరమైన జ్ఞానకాండ, భక్తికి సంబంధించి, ధ్యానానికి సంబంధించి, జ్ఞానానికి సంబంధించి, వైరాగ్యానికి, సన్యాసానికి, కర్మయోగానికి, అన్నిటికీ సంబంధించిన విషయాలు మీకు కనపడతాయి. ఒక్కొక్క విషయానికి ఈ టాపిక్కి సంబంధించి పెద్ద పెద్ద గ్రంథాలే ఉంటే స్వామి ఆ గ్రంథాల సారం ఒక శ్లోకంలో ఇచ్చేస్తారు, లేదంటే ఒక అధ్యాయంలో కొన్ని శ్లోకాల్లో ఇచ్చేస్తారు. కాబట్టే పెద్దలు, పూజ్యులు, ఆచార్యులు అందరూ ఏం చెప్పారంటే, సకల వేదాల, ఉపనిషత్తుల, దర్శనాల, శృతుల, స్మృతుల సారం ఏదైతే ఉంటుందో సారం భగవద్గీతలో 700 శ్లోకాలు. సారం భగవద్గీత. ఈ విషయము అన్ని సాంప్రదాయాల్లో మహాత్ములు, ఆచార్య పరంపరలో ఉన్నవారు అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు సాంఖ్యయోగము లేదా ఈ జ్ఞానానికి సంబంధించి ఉన్న శాస్త్రాలలో ఎన్నో ఉంటాయి శాస్త్రాలు, వాటిలో సారం ఏమిటి, ముఖ్యమైనది ఏమిటి, అసలు నీవు ముఖ్యంగా గ్రహించాల్సిన సూటి విషయాలు ఏమిటి, స్వామి తేలిగ్గా 2-3 శ్లోకాల్లో చెప్పేస్తారు. అదండి భగవద్గీతలో విశేషం, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి భగవద్గీత నిరంతరము కూడా చదివేవారు, అధ్యయనం చేసి ఆచరణలో పెట్టేవారు ఎప్పుడు కూడా ఆల్రౌండర్స్గా ఉంటారండి. ఎప్పుడు కూడా అంత స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు. సరే, పరమాత్మ సర్వకర్మల సిద్ధికి కూడా ఏ పని చేసినా కూడా అవి ఎలా సిద్ధిస్తున్నాయి ఎందుకు సిద్ధిస్తున్నాయి అనే దానికి 5 కారణాలు ఉన్నాయి. 5 కారణాల గురించి సాంఖ్యయోగంలో వివరించబడింది సాంఖ్యశాస్త్రంలో. అవి ఏమిటి అనేది నేను నీకు చెప్తాను అర్జున అని అర్జునుడు అడగకుండా అని చెప్పేస్తున్నాడు స్వామి. అవి ఏమిటి అనేది మనం కూడా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, నిదానంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వేడివేడిగా ఉంది కదా అని పాయసం తాగడం మానేస్తామా? కాస్త ఉంచుకొని నిదానంగా చల్లబరుచుకొని ఆర్చుకొని అయినా సరే ఆ పాయసం తాగాల్సిందే. కాబట్టి భగవద్గీత మనకేం అర్థమవుతుందిలే అని అనుకున్నామంటే ఈ జన్మలో మనం చదవలేం, బాగుపడలేం. కాబట్టి నిదానంగా అయినా సరే మరలా మరలా ఆలోచించుకొని తెలుసుకునే ప్రయత్నం చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మన జీవితానికి ధన్యత కలుగుతుంది. కాబట్టి చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతీది మనకు అవగతం అవుతుంది, ప్రతి విషయం గురించి మాకు ఒక స్పష్టత, క్లారిటీ వస్తుంది. కాబట్టి చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.